హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి bitcoin. హీరో టు జీరో అనే కాన్సెప్ట్ దీనికి బాగా సూట్ అవుతుంది. ఎందుకంటే ఇది స్టార్టింగ్లో ఉన్నప్పుడు దీని వాల్యూ $0.008, కానీ ఇప్పుడు $45,000. దీనికి ఇంత వాల్యూ ఎలా వచ్చింది, ఇది ఎలా గ్రో అయింది, దీని క్రియేషన్ ఏంటి అన్నది ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఓకే, bitcoin అఫీషియల్గా 18 ఆగస్టు 2008లో రిజిస్టర్ అయింది. దీన్ని రిజిస్టర్ చేసిన వ్యక్తి పేరు నకామోటో. ఈ వ్యక్తి గురించి ఎవరికీ తెలీదు. ఎప్పుడు కూడా తన గురించి చెప్పుకోడు. తన పర్సనల్ లైఫ్ని ఎక్కడా ఎక్స్ప్లోర్ చేయలేదు. అలాగే గూగుల్లో కూడా తన పర్సనల్ లైఫ్ గురించి ఎక్కడా ఉండదు. తర్వాత bitcoin గురించి కొంతమంది ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. బట్ వాళ్ళు ఏమన్నారంటే ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదు అని అన్నారు. దానికి ఎటువంటి ఆదరణ లేకపోయినా నోకోమోటో దాన్ని ఓపెన్ సోర్స్ ద్వారా రిలీజ్ చేశాడు. అలాగే bitcoin నెట్వర్క్ అనేది బ్లాక్ చైన్ మోడల్లో ఉంటుంది. ఈ బ్లాక్ చైన్ నెట్వర్క్ని జనవరి 3న 2009లో స్టార్ట్ చేశాడు. అప్పుడు లోకోమోటివ్ని ఎవరు గుర్తించలేదు. బట్ టైమ్స్ మ్యాగజైన్ మాత్రం 03 January 2009 Chancellor bricks of second bailout for banks అనే ట్యాగ్ లైన్తో న్యూస్ పేపర్లో హెడ్లైన్ వేసింది. ఈ హెడ్లైన్ వేసిన తర్వాత టైమ్స్ని చాలా బ్యాంక్స్ వారు వ్యతిరేకించారు అండ్ చాలా కాంట్రవర్సీ కూడా అయింది అప్పట్లో. బట్ మన ట్రాన్సాక్షన్స్ అవ్వాలంటే బట్ bitcoin అయితే ఫిజికల్గా ఉండదు, అది మొత్తం డిజిటల్ రూపంలో ఉంటుంది. అందువలన దానికి అప్పట్లో అంత వాల్యూ ఉండేది కాదు. వాళ్ళు స్టార్ట్ చేసిన 9 రోజుల తర్వాత ఫస్ట్ ట్రాన్సాక్షన్ జరిగింది. ఫిన్నీ అనే వ్యక్తి 10 బిట్ కాయిన్స్ని కొన్నాడు. అప్పుడు దాని వాల్యూ $0.0008. bitcoin కోడింగ్ని డెవలప్ చేయడంలో లోకోమోటివ్కి ఇంకొక ఇద్దరు హెల్ప్ చేశారు. వీళ్ళందరూ కలిసి 21 మిలియన్ బిట్ కాయిన్స్ని జనరేట్ చేశారు. అలాగే bitcoin డెవలపర్లో ఒకరు 2 పిజ్జాల కోసం 10,000 బిట్ కాయిన్స్ని ఇచ్చేశారు అప్పట్లో. అప్పుడు మొదటి లావాదేవీ జరిగింది. ఆ తర్వాత bitcoin పగ్గాలను గ్రెవిన్ ఆండర్సన్ తీసుకున్నాడు. ఆ తర్వాత చిన్న చిన్నగా bitcoin గురించి బాగా వ్యాప్తి జరుగుతూ ఉంది. కరెక్ట్గా 30 నెలల తర్వాత ఇంకొక ట్రాన్సాక్షన్ జరిగింది. అది కూడా 9.9 మిలియన్ల బిట్ కాయిన్స్. అది డార్క్ వెబ్లోని సిల్క్ రోడ్తో జరిగింది. అప్పట్లో దీని విలువ $214 మిలియన్. అప్పటి వరకు డిజిటల్ కరెన్సీ మీద ఎటువంటి రెగ్యులేటరీ యాక్షన్స్ ఉండేవి కాదు. కానీ 2013లో ఫైనాన్షియల్ క్రైమ్స్ ఎన్ఫోర్స్మెంట్ నెట్వర్క్ ఎవరైతే bitcoin వాడుతున్నారో వారి దగ్గర రిజిస్ట్రేషన్, దానికి సంబంధించి లీగల్ డాక్యుమెంట్స్ ఉండాలి అని రూల్స్ పాస్ చేశారు. జూన్ 2013లో ఒక వ్యక్తి డ్రగ్ డీలింగ్ చేస్తుంటే యుఎస్ డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ అడ్మినిస్ట్రేషన్ అతన్ని పట్టుకుంది. అతని దగ్గర ఉన్న 11 బిట్ కాయిన్స్ని సీజ్ చేశారు. కొన్ని రోజుల తర్వాత అక్టోబర్ 2013లో సిల్క్ రోడ్ ఎండీని FBI పోలీసులు అరెస్ట్ చేసి తన దగ్గర ఉన్న 30,000 బిట్ కాయిన్స్ని సీజ్ చేసింది.
ఆ తర్వాత డిసెంబర్ 2013న చైనా పీపుల్స్ ఆఫ్ బ్యాంక్ అఫీషియల్గా బిట్కాయిన్ని బ్యాన్ చేసింది. అప్పుడు bitcoin price చాలా డ్రాప్ అయింది. ఆ తర్వాత 2017లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ చేసిన ఒక అధ్యయనంలో 60 లక్షల మంది క్రిప్టో కరెన్సీ వాడుతున్నట్టు తేలింది. అప్పుడు 2017లో సర్విట్ అనే కంపెనీ విడిపోయిన బిట్ కాయిన్స్ని కలిపి ఫ్యూచర్ బిట్ కాయిన్గా ప్రవేశపెట్టారు. ఆ తర్వాత 2017లో బిట్ కాయిన్ని యూఎస్ డాలర్లోకి ఎక్స్చేంజ్ చేయడానికి చికాగో మర్చెంటైల్ ఎక్స్చేంజ్ కంపెనీ ఒప్పుకుంది. ఆ తర్వాత 2018లో చైనా కంప్లీట్గా బిట్ కాయిన్ని బ్యాన్ చేసింది. అప్పుడు దాని విలువ 90% పడిపోయింది. ఆ తర్వాత bitcoin కొన్ని హ్యాక్స్కి గురై దాని వాల్యూ ఇంకా పడిపోయింది. bitcoin వాల్యూ చాలా దారుణంగా పడిపోవటం వల్ల 2020లో కొన్ని కంపెనీలు ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టాయి. మైక్రో స్ట్రాటజీ అనే కంపెనీ 250 మిలియన్స్ని ఇన్వెస్ట్ చేసింది. అలాగే మాస్ మ్యూచువల్ కూడా $100 మిలియన్ ఇన్వెస్ట్ చేసింది. మరియు బిట్ కాయిన్కి పేపాల్ కూడా సపోర్ట్గా నిలిచింది ఆ టైంలో. ఫిబ్రవరి 2021లో bitcoin మార్కెట్ వాల్యూ $1 ట్రిలియన్కి చేరుకుంది. ఎల్ సాల్వడార్ అనే దేశంలో బిట్ కాయిన్ని అఫీషియల్గా చేశారు. 2021 అక్టోబర్లో బిట్ కాయిన్ని ట్రేడ్ చేయటం మొదలుపెట్టారు. అప్పుడు ప్రోషేర్స్ తన లిస్ట్లో బిట్ కాయిన్ని యాడ్ చేసింది. అప్పటికే లెక్కలో లేని బిట్ కాయిన్స్ చాలా ఉన్నాయి. అప్పుడు bitcoin price $72,000 ఉంది. bitcoin సృష్టికర్త అయిన నొకోమోటో దగ్గర 11 లక్షల bitcoin ఉన్నట్టు లెక్కలు ఉన్నాయి. దాని ప్రకారం నొకోమోటో ఆస్తి విలువ $93 బిలియన్. ఆ 93,000 బిలియన్ డాలర్లతో 13th richest పర్సన్గా ఉన్నాడు. bitcoin వాల్యూ ఇలా పెరగడానికి కారణం అవి లిమిటెడ్గా దొరుకుతాయి. బిట్ కాయిన్స్ కేవలం 21 మిలియన్లు మాత్రమే ఉన్నాయి. సప్లై ఉన్నప్పుడు దాని వాల్యూ స్థిరంగా ఉంటుంది. డిమాండ్ ఎక్కువగా ఉండి సప్లై తక్కువగా ఉన్నప్పుడు దాని వాల్యూ ఇలాగే పెరిగిపోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్, bitcoin గురించి మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేద్దాం. మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వీడియోకి 1000 లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను దీనికి పార్ట్ 2 చేస్తాను.